హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. I am Akhila. Good morning. Breakfast చేస్తున్నానండి మార్నింగు. ఈరోజు ఇడ్లీ. ఇంకా మా పిల్లలు గోల చేస్తున్నారు, వాళ్ళకి కూడా పెట్టమని, అందుకని చెప్పేసి వాళ్ళకి పెడుతూ నేను తింటున్నాను పక్కన. మామూలు గోల కాదండి.
తింటావా? ఇట్రా ఇట్రా.
దోసకాయ పచ్చడి కోసం ఒక దోసకాయ తీసుకున్నానండి. చెక్కు తీసుకోవాలి, కట్ చేసుకొని పెట్టుకుంటే.
మొన్నటి వీడియోలో దొండకాయని బెండకాయ అన్నాను కదండి. మా ఇంట్లో ఎక్కువగా బెండకాయలే యూజ్ చేస్తాము, ఎక్కువగా అయ్యే తెస్తాము. దొండకాయలు తీసుకురావడం తక్కువ. అందువల్ల ఎక్కువగా యూజ్ చేసి గవక్కన దొండకాయనే వస్తుందండి బెండకాయ కూడా. చూసారా, రెండిటికి పేర్లు అలాగే వచ్చేసినాయి. దొండకాయ చూసినా కానీ గవాన బెండకాయనే వస్తుందండి పేరు నాకు ఆటోమేటిక్గా. అది అలా జరిగిందనమాట mistake. Thank you for supporting me. నేను తెలిసి తెలియకే మిస్టేక్ చేసినా కానీ నాకు చెప్తున్నారనమాట. సో అందుకు చాలా హ్యాపీగా ఉంది. కొంచెం హెల్త్ బాగాలేదండి అమ్మకి. ఈ మధ్య 4 రోజుల నుంచి వరుసన ఎండలో మార్నింగ్ ఎప్పుడో వెళ్తున్నారు, సాయంత్రం ఎప్పుడో వస్తున్నారు. ఇంకా ట్రావెలింగ్ చేసి చేసి కొంచెం హెల్త్ సరిగ్గా లేదు. ఫుల్గా హెడేక్ అలా వచ్చేసి నైట్ పాప బాగాలేదండి. నేను మాట్లాడటం కొంచెం తక్కువేనండి, తొందరగా మాట్లాడను, ఎక్కువగా మాట్లాడటం కూడా రాదు సరిగ్గా. ఏదో ఈ వీడియోస్ చేస్తా ఇలా ఈ విధంగా కొంచెం కొంచెం నేర్చుకుంటూ అలవాటు అవుతుంది. వేరుశనగపప్పు, ఇవి కూడా పొట్టు తీసేసుకున్నానండి. ఒకసారి శుభ్రంగా తిరిగేసుకొని ఇగో చూడండి, పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి మంచిగా. వేయించిన పచ్చిమిర్చి కూడా వేసేసానండి. ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం చింతపండు, 4 చిన్నులపాయ రెమ్మలు, కొంచెం జీలకర్ర అండి.
ఇంకా కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. తిరగమాత కూడా పెట్టేసాను పక్కన. కొంచెం చల్లారినాక దాంట్లో వేసేస్తున్నాను. గిన్నెలోకి సర్వ్ చేసుకొని కలుపుకుంటున్నాను. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా అమ్మలు వచ్చేసరికి లేట్ అయింది కదా అని చెప్పేసి నేను తినేస్తున్నాను. అన్నం ఉడికింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for supporting me.